దానికి కూడా ఒక కారణం ఉంది.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆయన శుక్రవారం మొన్న శుక్రవారం అరెస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
అరెస్ట్ చేసి జైల్లో పెట్టి మళ్ళీ నెక్స్ట్ డే ఆయనని రిలీజ్ చేశారు.
హ్మ్. రిలీజ్ చేశారు.
రిలీజ్ చేసిన తర్వాత సినీ ఇండస్ట్రీ మొత్తం వచ్చి వాళ్ళని కలవడం జరిగింది, పరామర్శించారు.
పరామర్శించారు. హ్మ్.
కానీ అక్కడ కూడా ఆయన సీరియస్కి కారణం ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఆ తల్లిని పోగొట్టుకున్నాడు అబ్బాయి, చిన్న పాపకి అమ్మాయి ఊరికి అమ్మ ఊరు వెళ్ళిందని చెప్తుంది.
హ్మ్.
కానీ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఆ అబ్బాయిని ఆ అబ్బాయిని చూడకుండా సినీ ఇండస్ట్రీ వాళ్ళు alluarjun కూడా ఆ రోజు అక్కడికి పోకుండా ఆయనకి ఏమైందని అంత అంత ఇదిగా వెళ్ళారు. అదే వీళ్ళు ఇక్కడికి వచ్చి ఉంటే బాగుండు కదా, హాస్పిటల్కి వచ్చి అబ్బాయిని చూసి ఆ అబ్బాయి ట్రీట్మెంట్ ఏంటి, డాక్టర్స్తో మాట్లాడి ఏం జరిగిందని తెలుసుకొని ఉంటే ఈ రోజు సీఎంకి కోపం వచ్చేది కాదు. ఆ కోపానికి కూడా కారణం ఉండే ఉంటది కదా, మనం కూడా ఆలోచించాలి కదా.
అవును. సో, 'అల్లుఅర్జున్' హ్మ్.
నేను కూడా అభిమానినే, alluarjun అభిమానినే.
హ్మ్. కానీ మీకు నచ్చలేదు ఆ విషయం.
ఆ విషయం నాకైతే నచ్చలేదు. ఎందుకంటే ఇప్పుడు ఆయనకి ఏమైందని ఒక ఒక్క రోజు ఒక్క రాత్రి జైల్లో ఉన్నందుకే ఇంత అల్లాడిపోయారు, కానీ కదిలొచ్చారు.
జైల్లో ఇండస్ట్రీ మొత్తం కదిలొచ్చారు కదా!
ఇప్పుడు ఆ అబ్బాయిని ఇండస్ట్రీ మొత్తం పోయేసి ఆ అబ్బాయిని ఎవరైనా పలకరించారా?
హ్మ్. అంటే అందరూ వెళ్ళటం వేరు. యాస్ ఎ హీరోగా alluarjun వెళ్ళటం వేరు. కానీ అతనే వెళ్ళకుండా హ్మ్.
వేరు. కానీ అందరూ కూడా అడగాలి.
అవును.
ఎందుకంటే alluarjun మూవీకి alluarjun మూవీకే కదా వాళ్ళు వెళ్ళి చనిపోయింది.
హ్మ్.
మరి alluarjun మూవీకి వెళ్ళి చనిపోయినప్పుడు వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ అడిగి తెలుసుకోవాలి. ఇది కూడా న్యాయం కదా ఒక విధంగా చూస్తే.
హ్మ్. సో, ఈ ఈ ఈ రకంగా చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు సీరియస్ అవ్వడం కరెక్టే అంటారా మరి?
కరెక్టే కరెక్టే.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఆ పొజిషన్లో ఆ అబ్బాయి వాళ్ళ వాళ్ళు ఉన్న స్థానంలో మనం కూడా ఒక ఒకటి ఆలోచించండి.
అవును.
మనం కూడా ఉండుంటే అరే మనకు కూడా ఇట్లా అవుతుంది కదా అని చెప్పేసి మనం కూడా ఒక ఆలోచించాలి. అయితే వాళ్ళు అలా చేయడం తప్పు, చాలా తప్పు.
ప్లస్ దాన్ని మనకు బయటికి టెలికాస్ట్ చేసి అందరూ నవ్వుకోవటం, పార్టీ చేసుకోవటం. సో, ఒక సెలబ్రేషన్ లాగా చేశారు కదా! సో, సో దానివల్ల ఇంకా హ్మ్.
మళ్ళీ మళ్ళీ వాళ్ళ చిరంజీవి గారి ఇంటికి భోజనానికి వెళ్ళడము, ఏదో అతనికి ఏమో అయిపోయిందని చెప్పేసి వీళ్ళంతా ఇట్లా చేశారు.
హ్మ్.
కానీ ఆ ఫ్యామిలీకి పోయేసి ఇంత మంచిగా చూసుంటే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సీరియస్గా ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు సీరియస్గా ఉండడంలో కూడా తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళు ముందే చెప్పారంట, మేము ఇవ్వలేము, అంతమందికి మేము ఇవ్వలేము పోలీస్ ప్రొటెక్షన్, మీరు చూసుకోండి అన్నారంట.
హ్మ్.
చూసుకోండి అన్నప్పుడు చూసుకోవాలి. ఇంకో పాయింట్ ఏంటంటే ఆయన సైలెంట్ గా సినిమా చూసి సైలెంట్ గా వెళ్ళిపోయి ఉంటే అది జరిగేది కాదు.
హ్మ్.
కానీ ఆయన రోడ్ ర్యాలీ చేశారు.
ర్యాలీ చేసి హ్మ్.
రోడ్ షో అవసరమా?
హ్మ్.
రోడ్ షో చేసినందుకు ఈరోజు ఒక ఫ్యామిలీ వాళ్ళు ఒక బా తల్లిని కోల్పోయాడు, ఆ బా ఆ బాబేమో హాస్పిటల్లో ఉన్నాడు, ఆ పాప ఏమో అసలు అమ్మ ఊరికి వెళ్ళింది అంటుంది.
అవును.
అది దారుణం కాదా?
నిన్ నిన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఇరవై లక్షలు ఇస్తామని చెప్పి సాయంత్రానికి చెక్ ఇచ్చేశారు.
అవును,
కానీ alluarjun ఇప్పటికొచ్చి ఇవ్వలేదు ఇంకా. సో, దాని గురించి ఏమంటారు?
ఇవ్వలేదంటున్నారా?
ఇంకా డబ్బులు ఇవ్వలేదు కదా! ట్వంటీ ఫైవ్ లాక్స్ ఇస్తున్నారు.
పది లక్షలే ఇచ్చారు, మిగతా వాళ్ళ టీం వచ్చి ఎంతైనా మేము ఖర్చు పెడతామని చెప్పి ఈ రెండు మాటలు అయితే విన్నా నేను.
ఇంకా మిగతా హ్మ్.
కానీ ఆయనకి ఇరవై ఐదు లక్షలు ఒక లెక్కనా చెప్పండి?
హ్మ్.
అతని రెమ్యూనరేషన్ మూడు వందల కోట్లు.
మూడు వందల కోట్లు తీసుకున్నప్పుడు మూడు వందల కోట్లు తీసుకున్నప్పుడు పది కోట్లు ఇచ్చినా తక్కువే ఆ ఫ్యామిలీకి.
ఉమ్,
ఒక్కటే ఆ మైండ్లో పెట్టుకొని ఆ బాబు పరిస్థితి చూసి ప్రతి ఒక్కరు మాట్లాడాలి. ఎందుకంటే నేను కూడా అభిమానిని కాబట్టి నేను కూడా అల్లుఅర్జున్ ఫ్యానే. కానీ ఆ వాళ్ళున్న సిచ్యువేషన్ ఎలా ఉందంటే అంత దారుణంగా ఉంది.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే బ్రెయిన్ డెడ్ అయింది అని చెప్తున్నారు.
అవును.
అయితే అది ఫస్ట్ బ్రెయిన్కి దెబ్బ తగిలితే అంటే ఫ్యామిలీని మర్చిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఉంది, మనం చూస్తున్న సినిమాలో కాదు రియల్గా కూడా చూసాము.
అవును. ఇప్పటికీ అబ్బాయికి అయితే తెలియదు కదా తన మదర్ చనిపోయినట్టు. ఒక లేస్తే అడిగే ఫస్ట్ క్వశ్చన్ అదే కదా.
తెలీదు. ఆ ఫస్ట్ క్వశ్చన్ అమ్మ ఎక్కడా అని అడుగు అడుగుతాడు అబ్బాయి.
ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఆ అబ్బాయి నార్మల్ అయ్యి దేవుని, నేను కూడా చాలా దేవుడికి చాలా అబ్బాయి గురించి పూజలు చేస్తున్నాను మంచిగా కోలుకోవాలని. అయితే ఆ అబ్బాయి ఒకవేళ ఆ అబ్బాయి కోలుకొని తల్లి ఎక్కడా అంటే ఏం సమాధానం చెప్తారు?
ఉమ్,
అంతే కదా. ఇప్పుడు ఆ సమాధానం చెప్పలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. కానీ దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అంటారు.
ఉమ్.
కానీ మా బాగా అవుతాడా అది ఏమవుతుందని కూడా మనకు తెలియదు. డాక్టర్స్ ఏమంటున్నారంటే బ్రెయిన్ డెడ్ అయిపోయింది, ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీని కూడా గుర్తు పట్టకపోవచ్చు అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తున్నారు.
సో మొత్తానికి రేవంత్ రెడ్డి గారు నాకు సెలబ్రిటీ అయినా సామాన్య అయినా అందరూ ఒకటే, నేను ఒకేలా చూస్తాను అంటున్నారు. సో దాని గురించి మీరు ఏమంటారండి?
అది రేవంత్ రెడ్డి గారు చెప్పింది కరెక్టే.
ఉమ్,
ఇప్పుడు ఎవరైనా ఒకటే. ఆయన ఇప్పుడు ఆయన కేర్ తీసుకోకుండా ఇప్పుడు మన పోలీస్ డిపార్ట్మెంట్ ఏమనింది, మేము కూడా మొత్తం వాళ్ళ ఫ్యామిలీకి మేము కూడా అండగుంటాము అని
ఉమ్.
వైద్య ఖర్చులు మొత్తం ప్రభుత్వమే భరిస్తుంది.
ఒక పో భరిస్తుంది. అయితే వాళ్ళు కూడా మేము కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళందరూ ముందుకొచ్చారు. అలాంటప్పుడు మీరు ఒక సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎందుకు రాలేకపోతున్నారు? వెళ్ళి చూడొచ్చు కదా. ఆయనకు ఓ అన్ని ఛానల్స్ లో ఆయన పరామర్శించింది. ఆయన కళ్ళు పోయాయా లేకుంటే కాళ్ళు ఇరిగినాయా ఏమి ఇరిగినాయని ఆ అబ్బాయిని ఎందుకు చూడట్లేదు? పోయేసి అందరు హెల్ప్ చేయాలి కదా. మరి నాకు కూడా
సో అదో
మొన్న సినిమాటోగ్రఫీ మినిస్టర్ కూడా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెక్ కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళ ఫ్యామిలీకి.
ఈరోజు అవునవును అన్
కానీ ఇప్పటివరకు అల్లుఅర్జున్ మాత్రం ఎలాంటి
టెన్ ల్యాక్స్ ఇచ్చారు అని చెప్
ఇంకా మిగిలిన ఫిఫ్టీన్ ల్యాక్స్.
ఫిఫ్టీ అంటే ఫిఫ్టీ ల్యాక్స్ ఒక లెక్కన మూడు వందల కోట్లు తీసుకున్నప్పుడు మూడు వందల కోట్లు తీసుకున్నప్పుడు టెన్ ల్యాక్స్ కాదు, వాళ్ళు ట్వంటీ వంద కోట్లు ఇచ్చినా తక్కువే నన్ను అడిగి.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఫైర్ అయిన తర్వాత మిగతా ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్ ఇస్తామంటున్నారు కానీ ముందే అయితే చెప్పలేదు వాళ్ళు కదా.
ఏమొస్తున్నారు చెప్తున్నారు ఊరికే.
ఉమ్,
ఏంటంటే ఇప్పుడు ఆ ఏంటంటే కొంచెము ఆ టీవీలో కనపడి ఓహో అభిమానులు మన, ఎందుకంటే వీళ్ళకి ఫైర్ అవుతున్నారు అందరూ, సీఎం గారు కూడా ఫైర్ అవుతున్నారు అందరి మీద వాళ్ళ మీద.
ఉమ్.
అయితే ఇంకోసారి ఇలా జరిగితే మాత్రము సీఎంఏ కేర్ తీసుకుంటారు, ఏ సినిమా ఆడనివ్వరు ఇంకా.
సో ఇప్పుడు ఆల్రెడీ చెప్పాను నేను, ఇంకే బెనిఫిట్స్ వాళ్ళకైతే ఇవ్వమని చెప్పారు. సో అల్లుఅర్జున్ వల్ల మిగతా హీరోస్కి మైనస్ అనుకోవచ్చా?
ఇవ్వనని చెప్పారు. హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వరు. ఇంకా ఎందుకు ఇస్తారు, ఎందుకు ఇస్తారు?
ఉమ్,
ఇప్పుడు వీళ్ళు చేసింది ఏంటి? ఇప్పుడు వీళ్ళు వీళ్ళు కూడా తప్పు చేస్తున్నారు.
ఉమ్.
వీళ్ళు ఈ సినిమా సినిమా వాళ్ళు కూడా తప్పు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆ అబ్బాయికి చాలా ఇంపార్టెంట్ ఇవ్వాలి.
మనము ఒక ఒక విధంగా మనం మనుషుల లాగా ఆలోచిస్తే మనకు అక్కడే పాయింట్ దొరుకుతుంది కదా.
హ్మ్.
ఆయన చూసి చూసి అన్ని ఛానల్ అన్ని ఛానల్స్ జైలు నుంచి రాగానే ఫోకస్ ఆయన alluarjun మీదనే పెట్టారు, కానీ ఈ అబ్బాయి మీద పెట్టారా?
నిన్న alluarjun ప్రెస్ మీట్ పెట్టి నాకేం తెలియదు, ఆ అబ్బాయి చనిపోయినట్టు కూడా నాకు తెలియదు.
అది అంత డ్రామా, డ్రామాలు అవి ఎందుకు తెలీదు?
కానీ ఇప్పుడు మన సిపి కమిషనర్ ఆనంద్
ఏసీబీ.
ఆనంద్ గారు
ఆనంద్ గారు మొత్తం విజువల్స్ అన్ని క్లియర్గా చూపెట్టి పోలీస్ వాళ్ళు ఎంత చెప్పినా alluarjun వినలేదు, వెళ్ళిపోలేదు.
చూపించారు. ఆ వినలేదు. అవునవును, మేము కూడా సీసీటీవీ ఫుటేజ్ తీశారు.
హ్మ్.
తీసిన తర్వాత అప్పుడు అంత క్లారిటీ వచ్చింది. ఇప్పుడు నాకు కూడా కోపం వస్తుంది, ఎందుకంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కానీ సీఎం కానీ చాలా అబ్బాయి గురించి చాలా కేర్ తీసుకుంటున్నారు.
హ్మ్.
నాకు దాంట్లో అయితే నిన్న చూసిన దాంట్లో నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. కానీ వీళ్ళకి బుద్ధి రావాలి ముందు. ఇప్పుడు ఇంకో క్వశ్చన్ ఒకటి చెప్తున్నా నేను. సినిమా ఒక సినిమా అన్ని కోట్లు రావాలి అన్నా కానీ, ఆ సినిమా హిట్ అవ్వాలా అన్నా కానీ అభిమానులే అభిమానులే అంతా కదా పాయింట్.
అవును. అంతే అంతే.
ఆ అభిమానులు వాళ్ళ అంత చిన్న అబ్బాయి, నైన్ ఇయర్స్ అబ్బాయి, ఒక alluarjun ఫ్యాన్, అంత పరిస్థితుల్లో దారుణమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు వీళ్ళకి ఏం అర్థం కావట్లేదా?
హ్మ్.
ఆయన సీఎం గారు చెప్పింది కరెక్టే, కమిషనర్ గారు చెప్పింది కూడా చాలా హండ్రెడ్ పర్సెంట్ రైట్.
కానీ alluarjun గారు చెప్తున్నారు కదా, నా క్యారెక్టర్ని అసోసియేషన్ చేస్తున్నారు, నా పైన మొత్తం బ్యాడ్ రూమర్స్ చేస్తు స్ప్రెడ్ చేస్తున్నారు.
alluarjun చెప్తున్నారు కదా, అవును చేస్తారు, ఎందుకు చేయరు? ఆయన ఆయన ఒక హీరో లాగా సినిమాలో కాదు చేసేది, నువ్వు రియల్ గా వెళ్ళి చేయి, రియల్ గా వెళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి నువ్వు చెప్పు, మీ వాళ్ళకి మీ ఇండస్ట్రీకి.
హ్మ్.
ఇప్పుడు సినిమా హీరోలందరూ నిన్ను కలవడానికి వచ్చారు కదా, మరి ఆ అబ్బాయి గురించి ఎందుకు అడగట్లేదు మీరు? మరి అడగాలి కదా, పోయి చూడాలి కదా.
అవును.
ఆయన ఒక్కడే కాదు, ప్రతి ఒక్కళ్ళు పోయి చూడాల్సిందే, చిరంజీవి కానీ ఎవరైనా పోయి చూడాలి. మరి ఒక డిపార్ట్మెంట్కి ఒక సీఎంకి కోపం వచ్చిందంటే అక్కడ వాళ్ళ తప్పులు కనిపిస్తున్నాయి కాబట్టి కోపం వచ్చింది.
హ్మ్.
ఈ రోజు నాకు కూడా కోపం వస్తుంది. నిన్నటి వరకు నేను వాళ్ళ గురించి అందరు సపోర్ట్ చేసి మాట్లాడారు, కానీ వాళ్ళ ఆ ఫ్యామిలీ గురించి ఒకసారి ఆలోచించి మాట్లాడండి అని చెప్తున్నా నేను.
సో, మొత్తానికి alluarjun గారి యాటిట్యూడ్‌లో అయితే చేంజ్ వచ్చిందనుకోవచ్చా? alluarjun గారి యాటిట్యూడ్‌లో చేంజ్ వచ్చిందనుకోవచ్చా?
ఏం చేంజ్ వచ్చింది?
అంటే ఫస్ట్ ఉన్నట్టు ఇప్పుడు లేరు అని చెప్పి చాలా మంది అంటున్నారు కదా!
అవును, హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ ఉన్నట్టు ఆయన లేరు ఇప్పుడు.
హ్మ్. సో, మెగా ఫ్యామిలీలో ఎక్కడ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడకపోవటం గాని, చిరంజీవి గారి గురించి మాట్లాడకపోవడం. సో, ఇదంతా ఎలా అనిపిస్తుంది?
అది వీళ్ళు ఇంకో పాయింట్ ఏంటంటే, ఇతను వైసీపీకి వెళ్ళి ఏదో సపోర్ట్ చేసినందువల్ల వైసీపీలో ఆయన సపోర్ట్ చేయలేదు.
సపోర్ట్. హ్మ్.
ఊరికే అలా నంద్యాల వెళ్ళారు, అలా నించున్నారు, ఊరికే షో లాగా ఇచ్చారు అంతే, వచ్చేసారు. ప్రచారం అయితే చేయలేదు. గెలిచింది మాత్రం టీడీపీనే గెలిచింది కదా.
అవును.
మరి అలాంటప్పుడు ఆయనను కూడా ఒక సపోర్ట్ తీసుకొని పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పాలి, డిప్యూటీ సీఎం ఆయన వెళ్ళేసి ఆ ఫ్యామిలీని ఏదైనా చేయండి అని కూడా ఆయన కూడా చెప్పాలి. మరి ఆయన ఈయన మీద కోపంతో ఆయన నోరు నోరిప్పకుండా ఉండడం కూడా అది కూడా
హ్మ్. అంటే ఇలాంటి ఇప్పుడు alluarjun ముందున్నట్టు ఉంటే ఇప్పుడు మెగా ఫ్యామిలీ సపోర్ట్ చేసేవారు ఇలాంటి సిట్యుయేషన్‌లోనా?
ఆల్రెడీ చిరంజీవి పవన్ కళ్యాణ్ మన రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి మాట్లాడారంట కదా.
చిరంజీవికి చిరంజీవి రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి మాట్లాడారు.
పవన్ కళ్యాణ్ చిరంజీవి ఇద్దరు ఫోన్ చేసి రేవంత్ రెడ్డికి అదే
ఏమని మాట్లాడారు? వాళ్ళకి సపోర్ట్ చేయండి మాట్లాడారు. మరి సపోర్ట్ చేయమన్నప్పుడు సపోర్ట్ చేయాలి కదా, ఫోన్లో మాట్లాడడం కాదు. రియల్గా ఇక్కడ టీవీ ముందు కొంచెము ఎట్లయితే అతనికి సపోర్ట్ చేసి అంతా తీసుకున్నారో అలా జనాలకి చూపించమని చెప్పండి. ఫోన్లలో మాట్లాడారు, అది మాట్లాడారంటే ఎవరు నమ్మరు కదా. జనాలకి చూపించాలి, హాస్పిటల్కి వెళ్ళి చూడాలి అబ్బాయిని.
హ్మ్.
అబ్బాయి పరిస్థితి మేము కూడా చూస్తున్నాము, చాలా పాపం అనిపిస్తుంది. నేను ప్రతిరోజు దేవుడికి మొక్కు
సో alluarjun వెనకాల మొత్తం కేటీఆర్ ఉండి నడిపిస్తున్నారు, దీని వెనకాల సినిమా వాళ్ళకి ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు అని అంటున్నారు.
అంటే ఇప్పుడు
అదైతే నేను చెప్పలేను కానీ కేటీఆర్ గారు గురించి ఆయన కూడా కొంచెము ఆయన గురించి కొంచెము మాట్లాడుతున్నారు, అది మనకు తెలీదు. అయితే సపోర్ట్ చేస్తూ ఉన్నట్టు అనుకుంటాను.
సో మొత్తానికి ఆహ్, alluarjun గారు, రేవంత్ రెడ్డి గారు వీళ్ళిద్దరి ఇష్యూలో మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు మేడం?
alluarjun గారు, రేవంత్,
అండ్ రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఇష్యూ ఏదైతే నడుస్తుందో మీ సపోర్ట్ ఎవరికంటారు?
నేను సీఎంకే సపోర్ట్ చేస్తాను.
హ్మ్. ఆయన అసెంబ్లీలో
ఎందుకంటే నాకు అక్కడ నాకు అక్కడ ఈ రోజు నాకు నిన్నటి నుంచి ఈ రోజు వరకు చూసింది దాంట్లో నేను సీఎంకి సపోర్ట్ చేస్తాను, ఇట్లా పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా చాలా సపోర్ట్ చేస్తాను నేను.
హ్మ్.
కానీ ఇంతకుముందే ఓయూ జేఏసీ నేతలు alluarjun ఇంటికి వెళ్ళి దాడి చేయడం జరిగింది. వాళ్ళ బౌన్సర్ల పైన పూల కుండీలు అన్నీ పలగొట్టడం జరిగింది. సో దీని ఈ దాడిని ఏ రకంగా చూడొచ్చు?
ఎప్పుడు దాడి జరిగింది?
ఇప్పుడే చేశారు ఇంతకుముందే.
ఇప్పుడు, ఇంతకు ముందే ఈ రోజు
ఈరోజు.
అవును.
చేస్తారు. ఈ రోజు నేను చూడలేదు కానీ దాని గురించి అది కూడా ఆవేశంతో కోపంతో కూడా చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఆవేశము కట్టాలు తెంచుకుంటే ఎవ్వరు ఆపలేరు అంటారు, అంతేనా? అయితే ఆ ఆవేశంతో చేసి ఉండొచ్చు. కానీ వీళ్ళ కొంచెము alluarjun గారు కొంచెము ఆ నిన్న మాట్లాడిన దానికి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఏదో చెప్తున్నారు ఆయన. అది అది కాదు సీన్. ఇప్పుడు ఏదైతే ఉందో వాళ్ళ ఫ్యామిలీకి మీరు వెళ్ళి దగ్గర ఉండి ఆ ఇరవై ఐదు లక్షలు అనేది తక్కువ.
అంటే నిన్న ప్రెస్ మీట్‌లో alluarjun గారు చెప్పింది ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్ నాకు వెళ్ళిపోమని చెప్పలేదు. వాళ్ళు చనిపోయినట్టు కూడా నాకు నెక్స్ట్ డే తెలిసింది. కావాలని నన్ను బ్యాడ్ చేయడానికి ఇట్లా కామెంట్ చేస్తున్నారని చెప్పి అంటున్నారు. సో మీకేమనిపిస్తుందండి?
లేదు లేదు, ఆ రోజే ఆమె అక్కడికక్కడే మరణించింది, అందరు చూశారు.
హ్మ్.
కానీ వాళ్ళ భర్త మాత్రం నాకు మూడు గంటలకు చెప్పారు, సమాచారం ఇచ్చారు, మా భార్య చనిపోయినట్టు అని చెప్తున్నారు వాళ్ళు.
లేదు లేదు, అదంతా కాదు. కానీ ఆయనకు కూడా ఏదన్నా కొంచెము భయపించి అది ఏదన్నా చెప్పి అలా చూస్తున్నారేమో కానీ నాకు తెలియదు.
చెప్
కానీ ఆమె అక్కడికక్కడే చనిపోయిందని న్యూస్లో పదకొండు గంటలకే తెలిసింది.
అందరికీ తెలిసిపోయింది అప్పటికే.
ఆ రోజే పదకొండు గంటలకు తెలిసినప్పుడు అక్కడికక్కడే చనిపోయింది అన్నప్పుడు alluarjun గారు లోపల ఉన్నారు, ఎందుకు తెలియకుండా ఉంటుంది?
హ్మ్. హ్మ్.
మేము వెళ్ళి చెప్పామని వాళ్ళు చెప్తున్నారు కదా, వాళ్ళు వెళ్ళి చెప్తున్నామన్నప్పుడు మరి ఇప్పుడు ఎందుకు మాకు చెప్పలేదు, నాకు తెలియదని ఆయన ఎట్లా మాట్లాడుతున్నారు?
అంటే alluarjun గారు నేను వెంటనే వెళ్ళిపోయానని చెప్పి అన్నారు నేను ప్రెస్ మీట్‌లో. కానీ విజువల్స్‌లో మాత్రం ఆ గంగమ్మ జాతర దగ్గర అరిచే సీన్స్ ఇవన్నీ విజువల్స్ ఉన్నాయి.
ఉన్నాయి, అవును, ఉన్న ఆయన లోపలే ఉన్నారు, వెళ్ళలేదు.
హ్మ్. అవును.
వెళ్ళినా కానీ మనము ఆ రోజు మేము ఒంటి గంట వరకు టీవీ చూసాము, ఆయన వెళ్ళలేదు.
హ్మ్.
ఎప్పుడు వెళ్ళింది కూడా ఆ కింద బ్రేకింగ్ న్యూస్ వస్తుంది.
అవును.
మరి ఆ ఎంత అబద్ధం అది. లోపలే ఉన్నారు ఆయన, ఉన్నారు. ఎవరు వేరే వాళ్ళు ఇన్ఫార్మ్ చేశారంట ఇట్లా చనిపోయిందంటే ఆయన మూవీ చూస్తున్నారంట.
హ్మ్.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే చెప్పాలంటే వాళ్ళ భార్య కూడా కొంచెము సపోర్ట్ చేయాలి.
ఉమ్, అల్లుఅర్జున్
భార్య మీద ప్రేమ చూపించడం కాదు, వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మీద అబ్బాయి మీద ప్రేమ చూపించమని చెప్పండి.
ఉమ్,
ఎంతసేపు చూశారు కదా విజువల్స్, జైలు నుంచి రాగానే ఎంత ఇది చేశారో.
ఉమ్,
అది కాదు, వెళ్ళి ఆ ఫ్యామిలీకి వెళ్ళి అబ్బాయికి దగ్గరుండి ధైర్యం చెప్పి, వాళ్ళ ఫ్యామిలీకి దగ్గరుండి ధైర్యం చెప్పి, వాళ్ళు ఇరవై ఐదు లక్షలు కాదు పది కోట్లు ఇచ్చినా కానీ తక్కువే, మూడు వందల కోట్లు తీసుకున్నారు కదా ఆయన, పది కోట్లు ఇచ్చినా తక్కువే.
ఉమ్.
నేనైతే లాస్ట్ అండ్ ఫైనల్గా నేను ఒకటి చెప్తున్నాను, నేనైతే ఇప్పుడు నిన్నటి నుంచి జరిగిన ఇష్యూ చూస్తుంటే నేను ఒక అభిమానినే, కాదనట్లేదు, కానీ నేను సీఎం గారికే నేను సపోర్ట్ చేస్తాను, ఆ పోలీస్ డిపార్ట్మెంట్కే సపోర్ట్ చేస్తాను నేను.